Hello, welcome to V T V. నేను మీ వినోద్. సో ఈరోజు వచ్చేసి మనతో స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సో ఆయన ఎవరో కాదు, బిగ్ బాస్ అగ్ని పరీక్షకి వెళ్ళేసి చాలామంది ఒక ఇన్స్పిరేషన్గా ఉన్నారు. సో ఆయనే, ఆయన పేరేంటో మీరు అందరికీ తెలుసు, బిగ్ బాస్ ప్రసన్న కుమార్ గారు అంటారు.
హాయ్.
సో ఆయనతో మనం మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఎలా ఉన్నారన్న?
అన్న నమస్తే. బాగున్నానన్న.
సో అన్న, ఫస్ట్ బిగ్ బాస్కి వెళ్ళాక మీరు మీ గురించి చెప్పారు చూసావా, సో ఒక ప్రోమో లాగా వచ్చింది.
హ్మ్. అవును.
సో అది చాలామందికి ఒక ఇన్స్పిరేషన్ అనిపించింది. సో మీ ఇంటర్వ్యూలో చూశాను, మంచిగా అనిపించింది.
అవును.
దాంట్లో అన్ని చూసిన ఇంటర్వ్యూల కంటే దీంట్లో కొంచెం డిఫరెంట్గా వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను.
హ్మ్.
మీరు ఓకే అంటే వెళ్ళిపోదాం, ఓకేనా?
యా! ఓకే. ఓకే.
సో ఫస్ట్ అయితే కొంచెం చిన్నగా మీ ఫ్యామిలీ గురించి ఒక ఇంట్రడక్షన్ ఇచ్చేసి దాని తర్వాత వెళ్ళిపోదాం.
Okay.
అసలు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నేను ప్రాపర్ హైదరాబాద్ అన్న. బోర్న్ అండ్ బాటప్ ఇక్కడే. So, nice well settled middle class family.
హ్మ్.
ఆహ్, గవర్నమెంట్ జాబ్స్ మా ఇంట్లో అందరికీ.
ఓకే. సూపర్.
ఫాదర్, మదర్, మా నాన్న, మా తాతయ్య వీళ్ళందరూ గవర్నమెంట్ రిటైర్డే అందరు.
ఓ సూపర్.
మా తాత రైల్వే రిటైర్డ్ జేఈ అయినా.
ఆ!
మా నాన్నమ్మ కూడా రిటైర్డ్ నర్స్.
ఆ!
అండ్ మా ఫాదర్ సెక్రటేరియట్లో చేస్తారు.
ఓకే.
వర్కింగ్ ఇంకా. మా బాబాయ్ దూరదర్శన్ మీడియాలో చేస్తారు.
<chuckles>
సో, మమ్మీ, పిన్ని హౌస్ వైఫ్.
ఓకే.
సో, మా బాబాయ్ ఇద్దరు పిల్లలు, ఒక అతను రంజీకి ఆడాడు క్రికెట్.
హ్మ్.
సో, ఇంకో అతను ట్రయల్ ఇంకా ట్రయల్స్ అవుతున్నాయి.
ఓకే.
ఇంకా మా తమ్ముడు, నాకు సిస్టర్, ఒక బ్రదర్.
బ్రదరా?
సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది. తమ్ముడు మ్యారేజ్ అయిపోయింది.
హ్మ్.
సో, నైస్ వెల్ నాకు మ్యారేజ్ అయింది. నాకు ఒక కొడుకు.
ఆ!
So, overall nice and neat family.
ఒకటన్నా, ఇప్పుడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం చూసుకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ఆ!
సో మరి మీరు ఆ సైడ్ ఎందుకు వెళ్ళలేదు?
అంటే మా డ్యాడీ లే అంటే ఒకవేళ నాకు యాక్సిడెంట్ కాకపోయుంటే ట్రై చేస్తుండే అటు సైడ్.
ట్రై చేశారా పోనీ అట్‌లీస్ట్? ఆ!
అట్‌లీస్ట్ కొంచెమన్నా కూడా ఎస్ఐకో, పోలీస్‌కో ఒక సంవత్సరం కాకపోయినా రెండు సంవత్సరాలు కష్టపడి ఏదో ఒకటి చేస్తుండే.
ఆ!
కానీ ఒక్కసారి నాకు ఆ ఆల్రెడీ దానికంటే ముందు నేను ఫోటోగ్రఫీ ఫీల్డ్‌లోకి వచ్చేసినా నేను.
ఇది అసలు ఓకే.
గ్రా గ్రాడ్యుయేషన్‌లో. నేను డిగ్రీ చేస్తున్నప్పుడే ఫోటోగ్రఫీ నచ్చి ఒక సెమిస్టర్‌లు ఉంటే అది నచ్చి క్రియేటివ్ సైడ్ వచ్చేసినా నేను అప్పటికి.
ఆ!
నేను డిగ్రీ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడే ఫోటోగ్రఫీ స్టార్ట్ చేసిన.
అంటే ఎందుకు రావాలనిపించింది? మ గ్రాడ్యుయేట్ అయిపోక ముందుకే స్టార్టింగ్‌లోనే గ్రాడ్యుయేట్ స్టార్టింగ్‌లోనే?
గ్రాడ్యుయేషన్ అయ్యింది.
అయిపోయాకొచ్చారా?
సెమిస్టర్ ఉంది కదా!
ఆ!
కోర్స్ చేస్తున్న టైంలోనే నేను గ్రాడ్యుయేషన్ యానిమేషన్ డిజైన్ నాది. ఆ కోర్స్‌లో ఒక సబ్జెక్ట్ ఫోటోగ్రఫీ.
ఓకే. ఓకే.
అప్పుడే నాకది నచ్చి ఇంకా నేను వెడ్డింగ్స్ చేయడం ఇవన్నీ చేయడం స్టార్ట్ చేసిన అప్పుడే.
ఓకే. అంటే ఎందుకు ఎంచుకున్నారు? అంటే ఫ్యూచర్‌లో ఏమన్నా దీనికి ఎక్కువ డిమాండ్ ఉంటదని ముందే విజనా?
లేదన్నా.
లేకుంటే ఎట్లా అది?
లేదు. నచ్చి అంటే ఇష్టం. ఇప్పుడు ఒక ప్యాషన్ అనుకోకుండా ఒకళ్ళకి వస్తదది.
ఆ! అవును.
తెలియకుండా ఫీల్డ్‌లోకి వచ్చేస్తాం చూడు, అట్లాంటిదే అయింది.
ఆ!
So, అది నచ్చి మా ఇంట్లో కన్విన్స్ చేసి చాలా తంటాలు పడితే ఓ టూ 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 ఎంత ఒక అప్పట్లో ఇరవై మూడు వేల కెమెరా అంటే ఇంట్లో గుండె పగిలేది.
okay. ఆ! అబ్బబ్బబ్బా! <chuckles>
అట్లాంటి బ్లాస్ట్‌లు ఇచ్చినా నేను మా ఇంట్లో.
ఆ!
సరే అదయిపోయింది. తర్వాత మళ్ళొక సంవత్సరం అయినాక అప్‌గ్రేడ్ కావాలి కదా!
అవును.
మళ్ళొక రెండు లక్షలు అడిగా.
మళ్ళీ ఇన్వెస్ట్ చేసేసారా?
మళ్ళీ రెండు లక్షలు కెమెరా కోసం.
ఆ!
అంటే గ్రోత్ అట్లా.
ఓకే. అదే గ్రో అవుతున్నారు కాబట్టి.
డ్యాడీ ఇన్వెస్ట్ చేసాడు అంతే. అంటే ఒక స్టార్టింగ్‌లో అర్థం కాలేదు. ఏంది ఎటే పోతుంది మొత్తం అయిందని చెప్పేసి మా పేరెంట్స్‌కి అది అనిపించింది. బట్ నాకు నమ్మకం ఉండే.
ఆ! ఓకే.
ఏదో రోజు మాత్రం ఈ ఫీల్డ్‌లోనే ఉంటాను. దీన్నే కంటిన్యూ అవుతా అని చెప్పి నాకు చాలా ఉంది.
ఓకే.
అదే కంటిన్యూ అవుతున్నాను. End of the day that is my bread and butter చెప్పాలంటే.
okay. కానీ ఒకటన్న ఇప్పుడు ఇంట్లో మొత్తం ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ వచ్చేసి ఆహ్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇట్లున్నారు. సో, ఎప్పుడైనా అన్నారా? ఎందుకు ఆ ఫోటోగ్రఫీ ఎందుకు ఎంచుకున్నావు?
ఆ! ఆ!
సో, ఇక్కడ రావచ్చు కదా!
ఆబ్వియస్. ఆబ్వియస్‌లీ.
ట్రై చేయొచ్చు కదా!
గవర్నమెంట్ గవర్నమెంట్ సెక్టర్‌లో దాని పవర్ ఎట్లుంటదో అన్నీ తెలుసు. అండ్ ఇంకోటేంటంటే ఆహ్, మనకి ఊహ వచ్చే లోపలే ఎవ్రీథింగ్ హాస్ గాన్.
ఆ!
అంటే ఇప్పుడు కూడా నేను మొన్న హైకోర్ట్ ఎగ్జామ్స్ కూడా రాసినా నేను.
ఆ!
ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఉండి హైకోర్ట్ ఎగ్జామ్ రాసినా నేను మొన్న.
ఆ! ఓహ్!
దాని రిజల్ట్స్ కోసం వెయిటింగ్ నేనిప్పుడు.
సూపర్.
అంటే ఏదన్నా చేయొచ్చు అనేదానికి సీ గవర్నమెంట్ జాబ్ ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఎప్పుడైనా చదవాలన్నప్పుడు ఎప్పుడైనా చదువుకోవచ్చు, ఎప్పుడైనా రాసుకోవచ్చు నువ్వు.
అవును. అవును.
సో, దాని గురించి ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సో, నేను లైఫ్‌లో అనుకోకుండా ఈ ఇన్సిడెంట్లు అయినాయి కాబట్టి, యాక్సిడెంట్ ఇవన్నీ అయినాయి కాబట్టి, సో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెట్టు ఆహ్, ఎ ఎదుగుతూ వచ్చేసాను నేను ఇక్కడికి.
ఆ!
అది తెలియకుండానే అయిపోయినాయి అన్నీ.
ఓకే.
జాబ్ చేస్తూ, ఇవి బ్యాలెన్స్ చేస్తూ, ఫోటోగ్రఫీ చేస్తూ, అన్నీ చేస్తూ.
అబ్బో!
సో, ఒకవేళ లాస్ట్ ఒకవేళ సెటిల్ అయ్యేది ఉంటే అన్నీ వదిలేసుకొని పోవాలంటే ఇక దాని తర్వాత గవర్నమెంట్ జాబ్ కూడా అటెంప్ట్ ఇస్తా. అయితే దాంట్లో కూడా వెళ్ళిపోతా.
ఓకే.
చెప్పలేం.
కాదన్న అట్లా అసలు ఏ విధంగా మేనేజ్ చేస్తారు? అక్కడ ఫోటోగ్రఫీ ప్లస్ ఇది స్టడీ ప్లస్ మీకేదైనా నచ్చిందంటే అక్కడ ఆహ్, ఇన్ని యాక్టివిటీస్ ఎట్లా ఆహ్, అసలు మేనేజ్ చేస్తున్నారు మీరు?
ఆ! అవును.
ఏ విధంగా టైమ్ అవుతది?
చేయాలి. టైమేం లేదన్నా. అనుకుంటే టైం తీస్తామన్నా.
ఆ!
నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు నా డైలీ రొటీన్ ఆహ్, జనరల్‌గా ఇప్పుడు షూట్స్ ఉన్నా కూడా ఇప్పుడు నాకు ఎర్లీ మార్నింగ్ షూట్స్ ఉన్నాయి ఏమున్నా కూడా ఆ షూట్ ఉన్న దానికి ముందో రాత్రో వర్కౌట్ చేసుకొని వచ్చేస్తుండే నేను.
హ్మ్. హ్మ్. ఆ!
మళ్ళీ పెళ్ళిలో కూడా ప్రాపర్‌గా నాకు నచ్చిన ఫుడ్డే తినడము, లేదా ప్యాక్ చేసుకొని పోవడము అట్లాంటివన్నీ చేస్తుంటా నేను.
అబ్బబ్బబ్బా!
ఆ! ఓ డెడికేటివ్‌గానే ఉంటాం ఎక్కువ మట్టుకైతే. ఇది వర్కౌట్ విషయానికొస్తే.
ఆ!
మళ్ళీ కాలేజ్‌కెళ్తుండే అంటే డిపెండ్ సాటర్‌డే, సండే వెడ్డింగ్స్ వస్తే మనకి అడ్వాంటేజ్.
ఓకే.
ఒకవేళ ఆఫీస్ ఉన్నప్పుడు కూడా లీవ్ పెట్టేసి వెడ్డింగ్ షూట్స్ చేసుకొని అట్లా.
ఆ!
అంటే ఎక్కువ మన కోసం ఆ!
ఓకే. ఇగ ప్యాషన్ ఇంట్రెస్టు.
ప్యాషన్ ఇంట్రెస్ట్ అంతే. ఇక వెడ్డింగ్ ఫోటోగ్రఫీ అప్పుడు కూడా అంతే. ఆఫీస్ లీవ్ పెట్టేసి ఒక టూ డేస్ కలిసొస్తే చూసుకొని వెళ్ళిపోతుండే అట్లా.
ఆ! హ్మ్.
So, we used to manage both.
Okay.
Yeah!
ఓకేనా. సో